అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధు లేదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసాగా చేయబోతున్న పథకానికి సంబంధించిన నిధుల విడుదల ఎప్పుడు జరగబోతుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు, ఎంత పట్ట కలిగిన వారికి ఏ రోజున ఈ రైతు బంధు లేదా రైతు భరోసా డబ్బులు రాబోతున్నాయి, అలాగే ఈ రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చే రోజు ఎప్పుడు అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో మొత్తానికి ఈరోజు ఈ వీడియోలో రైతు బంధు లేదా రైతు భరోసాకి సంబంధించిన పెట్టుబడి సహాయం డబ్బులు రైతుల ఖాతాలలో ఎప్పుడు పడబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు మాత్రమే ఇవ్వబోతున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీరందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందంటే, వీడియో చూసే దాంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు ఉన్నా, లేదంటే నెక్స్ట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నా, అలాగే పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా పేరు నుండి తొలగించబోతున్నట్లుగా తెలుస్తుంది. కేవలం ఇది వ్యవసాయం చేసుకొని వ్యవసాయ పండిస్తున్న భూములకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామంటుంది. గతంలో వెంచర్లకు ఎవరైనా రైతు బంధు పొంది ఉన్నా, అలాగే గుట్టలకి సంబంధించి పొందినా, లేదంటే రహదారులకి సంబంధించి రైతు బంధు పొందినా కూడా ఇప్పుడు ఇవ్వబోయే ఏడు వేల ఐదు వందల పేరుతో పథకం రైతు భరోసాల కేటాయింపులు ఉండవు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మొత్తానికి మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగా, పది ఎకరాలకు రైతు బంధు ఇస్తే బాగా, పదిహేను ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగా. ఒక్కసారి కింద కామెంట్ సెక్షన్లో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తోటి వారి అభిప్రాయాలు కూడా ఎన్ని ఎకరాలు ఇస్తే బాగుంటుందని తెలియజేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్ని ఓపెన్ చేసి ఒకసారి చూడండి. మీరు కూడా మీ తోటి వాళ్ళకి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా కామెంట్ చేయమని చెప్పండి. తద్వారా ఎంతమంది ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అనేది తెలియడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా తెలంగాణలోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల ఆధారంగానే ఈరోజు చాలా పథకాలు ఉండబోతున్నాయి. ఒకటి మూడు వేల ఐదు వందల రూ మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి కేటాయించే ఇండ్ల విషయంలో కావచ్చు, మహిళలకు అందించే రెండు వేల ఐదు వందలు కావచ్చు, చేయూత పథకం ద్వారా అందించే నాలుగు వేల పదహారు రూపాయలు కావచ్చు, అలాగే పన్నెండు వేల రూపాయల కూలీ డబ్బులు కావచ్చు, రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కావచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కుటుంబం మొత్తంలో కుటుంబం మొత్తానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకొని ఈరోజు మూడు దశలలో రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు రైతు రుణమాఫీలు కేటాయించింది. ఈ రైతు రుణమాఫీలలో మొదటి దశలో అలాగే రెండో దశలో కూడా చాలా ఫిర్యాదులు వచ్చాయి. ఆ ఫిర్యాదులలో ముఖ్య కారణాలు ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈసారి రేషన్ కార్డు ఆధారంగా తీసుకున్న నేపథ్యంలో ఇంటి పేర్లు సమానంగా లేకపోవటం, భూమి భూములలో ఒక తీరుగా ఉండటంతో ఈ గందరగోళం నెలకొని చాలామందికి లీస్ట్లో పేర్లు రాకపోవటం, వచ్చినా కూడా ఖాతాలలో డబ డబ్బులు జమ కాకపోవటం అనే ఆందోళనకరమైన సిచ్యువేషన్లు నెలకొన్నాయి. దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల ఆధారంగా రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు, మహిళలకు అందించే రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే వృద్ధులకి వికలాంగులకు అందించే ఆసరా పెన్షన్, అలాగే కూలీ రైతులకు అందించే పన్నెండు వేల రూపాయలు ఏడాదికి, అలాగే నెక్స్ట్ మనకి ఐదు వందల రూపాయల పంట బోనస్, అలాగే అదనంగా కేటాయించే ఇప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయ మూడు వేల ఐదు వందల నియోజకవర్గ ఇండ్లు కావచ్చు, అలాగే ఇంటికి ఆరు లక్షల రూపాయల నిధులు కావచ్చు, అలాగే ఇతరులకి సంబంధించి దాదాపుగా ఐదు లక్షల రూపాయలకి సంబంధించిన నిధులు కావచ్చు, అవన్నీ కూడా రేషన్ కార్డు ప్రామాణికంగానే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా మార్గదర్శకాలపై రాష్ట్ర ప్రభుత్వం మొన్న క్యాబినెట్ మీటింగ్లో చర్చ చేసింది. ఈ రైతు భరోసా అనేది ముఖ్యమైన ఎజెండాగా సీఎం రేవంత్ రెడ్డి గారు చర్చలు చేశారు. అయితే ఈ చర్చల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు బంధు డబ్బులను ఎప్పుడు ఇవ్వబోతుంది అనే సమాచారం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించిన నిధులు పూర్తి స్థాయిలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఆల్రెడీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టింది. ఇక మిగతా డబ్బులకి సంబంధించిన విధి విధానాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను కల్లా పూర్తి చేస్తామని చెప్పేసి గతంలో ప్రకటన చేసింది. అయితే ఈ ప్రక్రియ ఆగస్టు ముప్పై ఒకటి వరకు కొనసాగే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో కంప్లీట్ కావడానికి ఆగస్టు ముప్పై ఒకటి పడుతుంది. కాబట్టి ఆగస్టు పదిహేను తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలో భాగంగా ఒక్క కుంటా నుండి ఒక ఎకరం వరకు మొదటి విడతలో భాగంగా వెయ్యి కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. కాబట్టి ఆగస్టు పదిహేనో తారీఖు నుండి మీ బ్యాంకు ఖాతాలలో ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు జమ కావడానికి అవకాశం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పింది క్యాబినెట్ మీటింగ్లో, మండలిలో అలాగే అసెంబ్లీలో చర్చించిన తర్వాత రైతు భరోసాకి సంబంధించిన ఈ ఇంప్లిమెంటేషన్, అలాగే ఎవరికైతే ఇవ్వాలి, ఎవరు అనర్హులు, ఎవరు అసలైన నిజమైన అర్హత కలిగిన వాళ్ళు అనేది చర్చిస్తామని చెప్పింది. ఇందులో భాగంగానే ఎజెండా అంశం పరిధిలోకి తీసుకొని ఈ కొత్త గైడ్లైన్స్కి సంబంధించి మొన్న క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం చర్చించింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి అంతా కూడా రేషన్ కార్డుల ఆధారంగా పథకాలని, ఆరు గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించి దాదాపుగా ఎక్కువ సంఖ్యలో అప్లికేషన్లు వచ్చాయంటే ఇందులోనమాట. సో దాదాపుగా యాభై లక్షల అప్లికేషన్లను రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించినట్టుగా తెలుస్తుంది. రేషన్ కార్డులకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా యాభై లక్షల రేషన్ కార్డులని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. అలాగే ఇక్కడ మీరు ఇంకొక అప్డేట్ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలాఖరులోగా మూడు వేల ఐదు వందల ఇండ్లను నియోజకవర్గం చొప్పున దాదాపుగా ఇంటికి ఆరు లక్షల రూపాయల చొప్పున పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయబోతుందని చెప్పి నిన్న పొంగులేటి శ్రీనివాసరావు గారు ఒక ప్రకటన అయితే చేశారు. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై ఇళ్లని మంజూరు చేయబోతున్నారు. దీనికి కేటాయించిన నిధులు ఎంత ఏంది అనేది కూడా ఒకసారి చూపిస్తాను. అలాగే మూడు వేల ఐదు వందల ఈ నియోజకవర్గానికి ఇంట్లు, ఒక్క ఇంటికి ఆరు లక్షల రూపాయలు, ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే, ఇతరులకి ఐదు లక్షల రూపాయలు అంటూ ప్రకటన అయితే గతంలో ప్రకటించారు. దీనికి సంబంధించి మనం ఎన్ని ఇక్కడ చూసుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ళకి ఇరవై వేల కోట్లకు గాను కేవలం ఏడు వేల కోట్లనే కేటాయించారు. మరి ఈ విషయం గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి కాబట్టి ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఆరు గ్యారంటీలకి ఈ రేషన్ కార్డుల ప్రామాణికంతో నిర్వహించబోతున్నారు. ఆసరా పెన్షన్కి సంబంధించిన నాలుగు వేల పదహారులకు సంబంధించి ఇరవై మూడు వేల కోట్లు అంచనా వేసి బడ్జెట్లో కేవలం పద్నాలుగు వేల కోట్లనే కేటాయించింది. దీని ఆధారంగా చూస్తే రైతు భరోసా ఈ ఏడాది కూడా ఐదు వేల రూపాయలే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గతంలో యాసంగి సీజన్లో ఐదు ఐదు వేలే ఇచ్చారు. ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో కూడా ఐదు వేలనే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి బడ్జెట్ కారణాలతో. ఒకవేళ సీలింగ్ పద్ధతి కనుక ప్రవేశపెడితే మాత్రం ఐదు ఎకరాల వరకు లిమిట్ పెడితే మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఒకే విడతలో కూడా విడుదల చేయడానికి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన నిధులు ఏడు వేల కోట్లు. మొన్న రుణమాఫీ మొదటి దశలోనే దాదాపుగా ఆరు వేల అరవై ఆరు వేల కోట్లను విడుదల చేసింది. మొన్న రెండో దశలో కూడా ఏడు వేల కోట్లను విడుదల చేసింది. దీని ఆధారంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ విధానాన్ని ప్రవేశపెడితే మాత్రం చిన్న సన్నకారు రైతులకు అందాల్సిన పెట్టుబడి సాయం ఒకే రోజు ఒకే విడతలో అందడానికి కూడా అవకాశాలు ఉన్నాయనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్లు రాబోతున్నాయి. అలాగే రైతు భరోసాకి సంబంధించి ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత ప్రకటన ఉండబోతుంది. అగా అప్పటి నుండే రైతుల ఖాతాలలో కూడా నిధులు జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా అప్లి